హలో అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. ఈరోజు నేను చూపించబోతున్న recipe గోధుమ రవ్వతో సింపుల్గా చాలా easy గా prasadam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు, చాలా తక్కువ పదార్థాలతో ఈ prasadam ప్రిపేర్ చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మనం prasadam చేయాలనుకున్న బౌల్ని స్టవ్ పై పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసిన తర్వాత మనకి కావాల్సిన dryfruits వేసుకోవాలి. ఇక్కడ నేను కాజు, బాదం, కిస్మిస్ వీటిని మాత్రమే తీసుకుంటున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకోవాలి. ఈ గోధుమ రవ్వను వేసిన తర్వాత దీన్ని నిదానంగా కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేదంటే గోధుమ రవ్వ మాడిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మరిగే నీళ్లను పోసుకోవాలి. ఈ నీళ్లు ఒక కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్లు మరిగించి ఈ రవ్వలోకి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాలి. వేడి నీళ్ళు వేసాం కాబట్టి రవ్వ తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే నిదానంగా కలుపుకుంటూ ఉడికించాలి. ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. కానీ కాస్త తీపి ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా తక్కువగా తీపి తినాలనుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చు. కానీ ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే సూపర్ tasty గా ఉంటుంది. ఈ గోధుమ రవ్వ ఒక 80% వరకు ఉడికిన తర్వాత నేను ఇక్కడ బెల్లం పొడిని వాడుతున్నాను. మామూలు బెల్లంనైనా వాడుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉడికించాలి. మరో 2 నిమిషాల పాటు ఇలాగే ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న dryfruits కూడా వేసుకోవాలి. dryfruits వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికిస్తే సరిపోతుంది. అంతే, ఎంతో tasty గా ఉండే easy గా 5 నిమిషాల్లో చేసుకునే గోధుమ రవ్వతో prasadam రెడీ అయిపోతుంది. అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే 5 నిమిషాల్లో ఈ prasadam చేసుకోవచ్చు. ఏ హడావిడి లేకుండా చాలా తొందరగా అయిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఒకసారి అన్నీ చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.